27 రోజులుగా అంగన్వాడీ కార్మికులందరూ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రల సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా పక్క రాష్ట్రం తెలంగాణలో ఉన్నటువంటి అంగన్వాడీల కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు నిరసన సమ్మెలోకి దిగితే 27 రోజుల తర్వాత నిద్రలేసినటువంటి సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఉన్నటువంటి 54 మంది సలహాదారులు ఇచ్చిన సలహా మేరకు అంగన్వాడీ కార్యకర్తలపై జీవో నెంబర్ 2ని తీసుకొచ్చి ఎస్మాను ఉపయోగిస్తున్నాము అంగన్వాడీ కార్యకర్తల మీద అన్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఐసిడిసిఎల్ సంస్థ, ఆ సంస్థకు కేంద్ర ప్రభుత్వం నుండి 60% నిధులు వస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం నుండి 40% మాత్రమే నిధులు వస్తాయి. అంగన్వాడీ కార్యకర్తల పైన ఎఫ్మా ఉపయోగించాలంటే వారు ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండాలి. వారు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, స్కీమ్ వర్కర్స్. అందువల్ల ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 2 ఎట్టి పరిస్థితుల్లో చెల్లే పరిస్థితే లేదు. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు నిద్ర లేచి నిద్రలో నుండి మేల్కొని అంగన్వాడీలకి మీరు ఇచ్చినటువంటి హామీ అమలు చేయాలని, లేని పక్షంలో సిఐటియుగా మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను, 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 రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను.